నాటుసారా తయారు చేసే స్థావరాలపై దాడులు చేసిన ఎక్సైజ్ అధికారులు. జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఎక్సైజ్ సీఐ భార్గవరెడ్డి తన సిబ్బందితో కలిసి గురువారం కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలంలో నాటుసారాయి స్థావరాలపై ముమ్మరంగా దాడులు నిర్వహించారు. అయితే హనుమాపురం గ్రామం శివార్లలో కొంతమంది అక్రమ నాటుసారా తయారు చేసేదారులు 650 లీటర్ల ముడి సరుకును నిల్వ ఉంచినట్టు సమాచారం రావడంతో ఆ సరుకును ధ్వంసం చేశారు. అనంతరం సీఐ భార్గవరెడ్డి మాట్లాడుతూ అక్రమంగా నాటు సారాయి తయారు చేసిన, కర్ణాటక మద్యం అమ్మినా అలాంటి వారిపై అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ దాడుల్లో excise CI P Bhargava Reddy, excise SI B Karthik Sagar, head constable Nagaraju, constable Bharat, ముడి రంగడు పాల్గొనడం జరిగింది.
కుదరడం లేదే తోయడానికి. కాలుతుందనొచ్చా?
ఇటు తగ్గుదు.
కొంచెం పోతే.
తాడు పెట్టినట్టు సార్.
ఏ పెట్టిగ్గు సార్ అట్లా?
అది తాడు చూడండి సార్.
దాంతో
దాని టన్ను సార్, చేతితో పడిపోతుంది డ్రమ్ము. అట్లా ఇగ్గు, పడిపోతుంది ఇంకా.
అట్లా మోటు ఉండు, ఉండు. అది కాదు, అది కాదు, ఉండు. అది ఈడ ఇది అడ్డం వస్తుంది కదా, నువ్వు అట్లా పట్టుకో, ఇందాక పట్టుకున్నట్లే.
ఈ వాళ్ళకి నాకెళ్ళి ఇగ్గు.
అట్లా కాదు, నువ్వు ఇందాక ఇట్లా అంటివి కదా, ఇట్లా అంటే నేను ముందరకంట.
ఇవతల పడుతుంది. అది అయిపోయి.
అంతా బాగుంది కాబట్టి మనకి మనకు కుదరలే అది.
సపోర్టు.